ప్రభు నామమున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకుంటున్నారు కొంతమంది. అసలు క్రిస్మస్ ఎప్పుడు అని సందేహిస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ జరుపుకోవచ్చా అని ప్రశ్నించేవారున్నారు, ఆలోచించేవారున్నారు. వాక్యములో ఉన్నదా అని కూడా బోధించేవారు కూడా ఉన్నారు. అయినప్పటికీ యేసు క్రీస్తు ప్రభు యొక్క జన్మదినము మనము జరుపుకోవాలి కదా. ఎందుకు అంటే ఆయన రక్షకుడుగా ఈ లోకములో జన్మించాడు. మన పాపముల కొరకే రక్తమును చిందించాడు, మరణించి తిరిగి లేచినాడు. బైబిల్ నందు చూద్దాము. ఇర్మియా గ్రంథము 52వ అధ్యాయము 31వ వచనము. 12వ నెల 25వ దినమున ఏమి జరిగింది అనేది ఇర్మియా గ్రంథము 52వ అధ్యాయము 31వ వచనము నుండి చివరి వరకు చూచినట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ నందు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు జరిగినాయి. 12వ నెల 25వ దినమున ఏమి జరిగినాయంటే మీరే బైబిల్ గ్రంథములో ఇర్మియా గ్రంథము 52:31 నుండి చివరి వరకు చూడండి. అందులో దాగి ఉన్నటువంటి మర్మము, ఎంతో ఆత్మీయమైనటువంటి సంగతులు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. నిజముగా తెలుసుకోవాలని ఆశ ఉన్నట్లయితే ఇప్పుడే బైబిల్ గ్రంథము తెరిచి ఇర్మియా గ్రంథము 52:31 నుండి చివరి వరకు చదవవలసిందిగా కోరుచున్నాను.